ఇలా మన ఈఎన్సీ ఉన్నాడు, ఆర్ఆర్బి ఈఎన్సీ మోహన్ నాయక్ ఒక ఎస్టీ. తర్వాత హైవే ఎస్సీ ఉన్నాడు మోహన్ నాయక్ ఒక ఎస్టీ. తర్వాత మన director of medical ఒక ఎస్టీ ఉన్నాడు. కనుక ఇలాంటి గొప్ప గొప్ప ఉద్యోగాలు ఉన్న వాళ్ళందరూ కూడా మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పుణ్యమే. ఇగో ఈయన పుణ్యం. అందుకోసం నేను నిండుగా రవీంద్ర నాయక్ గారిని పిలవాలి, సన్మానం చేయాలి. అందరు పోయి ఆయన బతికి ఉన్నాడు కాబట్టి ఆయన చేసిన త్యాగాన్ని కూడా ఆయన గౌరవించాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఒక గిరిజన బిడ్డగా, ఒక గిరిజన జాతికి తను చేసిన సర్వీస్ ఆ జాతి మరవచ్చు, కానీ నాకున్న జ్ఞానం ప్రకారం నేను మరవను, నేను మరవలేదు కూడా. అందుకోసం మిత్రులారా, నేను ఎక్కడ పోయినా చెప్తా నేను, మీరు ఈ స్థాయిలో ఉన్నారు అంటే, మీ ఇల్లు కట్టుకుంటారంటే, మీరు ఉద్యోగాలు చేస్తున్నారంటే because of Ravindra Naik అని చెప్పినా నేను. తండాలో పోయినా ఎక్కడ పోయినా కూడా ఎవరు చెప్పరు, మీ వాళ్ళే చెప్పరు. ఎన్నో రకరకాల సంఘాలు ఏర్పడి ఆయన ఏంది, ఈయన ఏంది అనుకోరు, కానీ అసలు ఆయన, అసలు ఆయన. నువ్వు ఎంపీటీసీ ఐదువా? ఐదువా? కాకపోదు రిజర్వేషన్ కూడా.